అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 73వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. నెక్స్ట్ డే మార్నింగ్ దేవుని ప్లే స్కూల్లో జాయిన్ చేసి శుభను హాస్పిటల్ తీసుకుని వెళ్తాడు వేద్. ప్రయు అని డ్రైవ్ చేస్తున్న వేద్ను పిలుస్తూ శుభ. What puppy అని వేద్ అంటే, ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకు, మనకు దేవ్ ఒకడే చాలు కదా అని అంటుంది వేద్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి. నీకు దేవ్ ఒక్కడే చాలేమో, నాకు కాదు అంటే ఏంటి నీ ఉద్దేశం? నాతో డజన్ మంది పిల్లల్ని కనిస్తావా? ఐడియా బాగుంది పప్పి, నాకు ఇంతవరకు ఆలోచన రాలేదు, అట్లే గట్టిగా ట్రై చేద్దాంలే, ఇల్లంతా కిడ్స్తో నిండిపోయి బాగుంటుందని నవ్వుతాడు వేద్. వేద్ అని చిరుకోపంగా చూస్తుంది శుభ. ఏంటి నీ బాధ? ఇప్పుడే పప్పి పప్పి అంటూ పిప్పి చేస్తున్నావు, ఇంకా పిల్ల పిల్లాడు అంటూ ఇంకెంత నలిపేస్తావో నన్ను అని నా భయం స్వామి అని నీరసంగా అంటుంది శుభ. విచ్చుకున్న పెదవులతో అందంగా నవ్వుతాడు వేద్. స్వామి నువ్వు అలా నవ్వకు, అలా నవ్వే నన్ను వశపరుచుకున్నావు, ఇంకా ఆ పప్పులేం ఉడకవని పెంకిగా అంటుంది శుభ నవ్వుతూ. పప్పులతో నాకేం పనిలేదు, ఉన్నదంతా నా పప్పీతోనే, కానీ కమ్ అంటూ కార్ పార్క్ చేసి శుభ చేయి పట్టుకుని దిగుతాడు ముందుకు నడుస్తూ వేద్. హాస్పిటల్ తమదే అయినా ముందే అపాయింట్మెంట్ తీసుకున్న వేద్ శుభను డైరెక్ట్గా గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె ముందర కూర్చోపెడతాడు. గుడ్ మార్నింగ్ సార్, తను నా వైఫ్ శుభన ప్రయాంష్. మేము సెకండ్ బేబీ కోసం ప్లాన్ చేసుకుంటున్నాం. తను అందుకోసము తన బాడీ అందుకు హెల్తీగా ఉందో లేదో అని తెలియాలని స్థిరంగా చెప్పేస్తాడు వేద్. Sure sir, madam check చేయాలి, ప్లీజ్ this way అని డాక్టర్ అంటే శుభ బెరుగ్గా అటు అడుగులు వేస్తుంది. 10 నిమిషాల చెకప్ చేసి కొన్ని టెస్టులు చేసి వెయిట్ చేయాలని చెప్తుంది డాక్టర్. నీరసంగా ఉన్న శుభను చూసి ఫార్మసీ నుండి ఒక టెట్రా జ్యూస్ ప్యాకెట్ తెచ్చిచ్చి తాగు అని అంటాడు వేద్. అంటూ జ్యూస్ తాగి వెయిట్ చేస్తే వేద్ ఆత్రానికి 2 గంటల్లో ఫుల్ రిపోర్ట్స్ వచ్చేస్తాయి. చెక్ చేసిన doctor, she physically fit for carrying baby sir, but కొంచెం వీక్గా ఉంది, వీక్నెస్కు ట్యాబ్లెట్స్ ఇస్తాను, మీరు హ్యాపీగా మీ సెకండ్ బేబీకు welcome చెప్పొచ్చు అని అంటుంది డాక్టర్. గుండెల మీద నుంచి ఒక పెద్ద బండరాయంత బరువు దిగిపోయినంత హాయిగా ఉంటుంది వేద్కు. Thank you so much doctor అని వేద్ అంటే it's my pleasure sir అని అంటుందామె. మెడిసిన్ తీసుకొని కారెక్కిన వేద్ ఆనందంతో శుభా బుగ్గకి ముద్దిచ్చి డ్రైవ్ చేస్తున్న అతన్నే చూసి ముఖం ముడుచుకొని కూర్చుంటుంది శుభ. ఏంటి పప్పి ఫేస్ అలా పెట్టావు, ఏమైంది అని వేద్ అడిగితే, డాక్టర్ నేను వీక్గా ఉన్నానని చెప్పింది కదా, ఎందుకో తెలుసా నీకు అని అడుగుతుంది శుభ. నాకెలా తెలుస్తుందే, నీకే తెలియాలి, ఎందుకంటే నాకు ఆ నీరసం నీ వల్లే వస్తోంది కాబట్టి, నిన్ను తట్టుకోవడం నా వల్ల కావట్లేదు కంస అని తన మనసులోనే ఆక్రోధాన్ని బయట పెడుతుంది శుభన. సైడ్ స్మైల్ ఇచ్చి నాతో సరసం అంటే ఇలాగే ఉంటుంది పప్పి, స్మూత్ టచ్ నా నుండి అసలు ఎక్స్పెక్ట్ చేయకు శుభ, నువ్వే స్ట్రాంగ్ అవ్వాలి పప్పి అని సైడ్ స్మైల్ ఇస్తాడు వేద్. ఇదేం బాలేదు వేద్, సరసం సమరంలా ఉంటుంది నీతో ఈ మధ్య, నాకు ఆ పాత ప్రేయునే కావాలి, ఏడవకు పప్పి, ఈసారి చూసి నలుపుతాలే పద అంటూ డేకేర్ దగ్గర కార్ని ఆపుతాడు వేద్. లంచ్ బ్రేక్ అవడంతో దేవ్కు ఆయా తినిపించాలని లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తూ ఉంటే అక్కర్లేదు మీరు వెళ్ళండని వేద్ అంటే డాడీ అంటూ లేచి పట్టుకుంటాడు. ఎత్తుకొని వాడి బుగ్గలని ముద్దాడుతూ కమ్ అని అంటే శుభ తినిపిస్తూ ఉంటే వద్దని చెప్పి నాకు డాడీని ఫీడ్ చేయాలని అంటాడు దేవ్. నవ్వుతూ స్పూన్తో దేవ్కు తినిపిస్తూ ఉంటే శుభ కళ్ళు ఆనందంతో చమగిలుతాయి. అలా రోజులు ముందుకు కదిలితే ఆద్యకు నొప్పులు స్టార్ట్ అవుతాయి. అర్ధరాత్రి సమయంలో నొప్పికి ఆద్య ఏడుస్తూ ఉంటే సత్య గుండెల్లో నొప్పి నుదుటిన ముద్దిచ్చి ఏం కాదు భయపడకంటూ చేతిని గట్టిగా పట్టుకుంటే తమ హాస్పిటల్లోనే గంట సేపు మరో ప్రాణానికి జన్మని ఇస్తూ తన ప్రాణం పోతుందన్న నొప్పులతో పోరాడి నార్మల్ డెలివరీ అవుతుంది ఆద్యకు. దేవ్ కోరుకున్నట్లుగానే పండంటి ఆడపిల్ల పుడుతుంది. మొదట సత్యనే ఎత్తుకుని బయటికి వస్తే వేద్ చేతుల్లో పెట్టి నీ కోడలు అని అంటాడు సత్య. నవ్వుతూ చేతుల్లోకి తీసుకొని చిరు కంటితడితో చూస్తూ ఉంటే పక్కనే ఉన్న సుచిత్ర, శుభ, వాసుదేవ్ గారు రఘుపతి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. శుభ వేద్ భుజం మీద చెయ్యేస్తే దేవ్ పుట్టినప్పుడు కూడా ఇలాగే క్యూట్గా పింక్ కలర్లో ముద్దుగా ఉన్నాడా అని అడుగుతాడు వేద్. లేదు వేద్, అప్పుడు వాడు అండర్ వెయిట్లో పుట్టాడు, కొన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచాల్సి వచ్చింది వేద్ అని శుభ బాధగా అంటే పాపని సుచిత్రకి ఇచ్చేసి శుభ చేతిని ప్రెస్ చేస్తూ సారీ అనే పదం చాలా చిన్నదే అని బాధగా అంటాడు వేద్. అందరూ హ్యాపీగా ఉన్నారు వేద్, ప్లీజ్ నువ్వు మూడీగా ఉండకు, నాకు నచ్చదని అంటుంది శుభ. ఇంతలో కింద నుండి సుచిత్ర చేతిలో ఉన్న పాపను చూసి నానమ్మ నాకు ఇవ్వు నేను టచ్ చేస్తానని ముద్దుగా అంటాడు దేవ్. దేవ్ చేతుల కింద తన చేతులు సపోర్ట్ పెట్టి పాపనిస్తుంది సుచిత్ర. నానమ్మ she so small, ఎప్పుడు నా అంత పెద్దగా అవుతుంది అని అడుగుతాడు దేవ్. త్వరలో అవుతుందిలే నాన్న అని నర్స్ రావడంతో దేవుని ఒప్పించి పాపనిస్తుంది సుచిత్ర. 2 రోజుల తర్వాత ఇంటికి తీసుకొని వస్తారు ఆద్యను. శుభ బయటే ఆద్యను ఆపేసి ఎర్రనీళ్లతో దిష్టి తీసి కోడలికి ఆడపడుచుకి లోపలికి welcome పలుకుతుంది. ఇంట్లో బుడ్డదాని రాకతో సందడిగా మారిపోతే దేవ్ పాపని వదిలి అస్సలు ఉండడు. వాడి మాటలకి ఇంట్లో వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ ఉంటే సత్య మాత్రం వీడిప్పుడే ఇంత స్పీడ్గా ఉన్నాడు, పెద్దయ్యాక నాకు చుక్కలు చూపిస్తాడేమో, పిల్లనిచ్చిన మామ అని కూడా చూడకుండా నాకు చుక్కలు చూపిస్తాడేమో వీడు అని అంటూ ఉంటే చుక్కలు కాదు బే, వాడు నీకు హోల్ గెలాక్సీయే చూపిస్తాడు నా కొడుకు అని గర్వంగా చెప్తాడు వేద్. సరిపోయాడు అబ్బా కొడుకులిద్దరికీ నేను ఒక ఫుట్బాల్ అయిపోయానని నిట్టూరుస్తూ ఏడుస్తున్న కూతుర్ని భుజాన వేసుకుని క్రెడిట్లోకి వేసి మెల్లగా ఊపుతుంటే you go మాము, నేను చూసుకుంటాను తనని అని సత్యను పక్కకు నెట్టి తన చేతిని ముందుకు చాపితే ఏడు పాపి దేవ్ చూపుడు వేలుని పట్టుకుంటుంది బుజ్జిది. దేవ్ కళ్ళు ఆనందంతో మెరిస్తే ఆఫీస్కి టైం అవుతూ ఉండడంతో తన బెడ్రూమ్కి వెళ్తాడు వేద్. వేద్ టైమింగ్స్ తెలుసు కాబట్టి అతని కోసం గ్రే కలర్ సూట్ తీసిపెట్టి తడి జుట్టును ఆర్పుకుంటూ బాల్కనీలోకి వెళ్తుంది. డోర్ ఓపెన్ చేసిన శబ్దానికి శుభ టక్కున వెనక్కి తిరిగితే కారు మబ్బులను కూడా దాచేసి నల్లటి సిల్కీ కురుల మధ్యలో చందమామలా వెలుగుతుంది ఆమె మొహం. వేద్ని చూసి జుట్టుని భుజం వెనక్కి తోసి అతను ముందు నిలబడి కన్ను ఆర్పకుండా చూస్తున్న అతన్ని కళ్ళెగరేస్తుంది శుభ. డామ్ హాట్గా ఉన్నావు బేబీ అని నడుము పట్టుకొని మీదకు లాక్కుంటాడు వేద్. ఓయ్ ఇది మార్నింగ్, నైట్ కాదు, వదులు అని అంటుంది శుభ. ఇంత ముద్దుగా ఎలా పుట్టావే నువ్వు అంటూ ఆమె బుగ్గలు రెడ్డి ఒత్తు పట్టుకున్న వేద్ కింద పెదవి దొండపండులా కనిపిస్తే కసుక్కున కొరికేస్తాడు వేద్. ఉస్ నొప్పి రావణ్, కిందకు ఎలా వెళ్ళనిప్పుడు అని శుభ అంటే టైం చూసిన వేద్ ఇంకా టైం ఉంది కదా ఆఫీస్కు, ఆలోపు అట్లీస్ట్ స్నాక్స్ అయినా తీసుకుంటాను పప్పి అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతాడు వేద్. నో, కింద నాకు చాలా పనుంది, కావాలంటే నైట్ నీ ఇష్టం, నేను అడ్డు చెప్పను, ఇప్పుడు వదిలే కంస అని క్యూట్గా అడుగుతుంది శుభ. నేను ఫిక్స్ అయ్యానంటూ ఆమెను బెడ్ మీదకు తోసి మీద వాలుతాడు వేద్. ఒక్కసారిగా పడిన వేద్ బరువుకు అని మూలుగుతుంది శుభ. చేతులు రెండు పెనవేసి పెదవులని ఆశగా చూస్తాడు వేద్. తన ప్రేమకు గుర్తుగా ఇచ్చిన పంటి గుర్తును ఆమె కింద పెదవిని మీద చూసి సైడ్ స్మైల్ ఇచ్చి కిస్ చేస్తాడు. ఆఫ్టర్ 10 మినిట్స్ ఊపిరాడక ఎగపీలుస్తున్న ఆమెను చూసి కన్ను కొట్టి వెళ్ళిపోతాడు వేద్. ఫ్రెష్గా ఘాటుపడిన కింద పెదవిని వేలుతో తడుముకొని కంస రావణ్ మాన్స్టర్ అని తిట్టుకొని లిబ్బామ్ రాసుకుని దేవ్ కోసం కిందకి వెళ్తుంది శుభ. దేవ్కి బ్రేక్ఫాస్ట్ చేయిస్తే ఈలోపు వేద్ రెడీ అయి కిందకొస్తాడు. కిచెన్ నుండి బౌల్స్ డైనింగ్ టేబుల్ మీద సర్దుతున్న శుభ ఎవరూ పక్కన లేకపోవడంతో సూపర్ అని చేయి చూపిస్తుంది నవ్వుతూ. చిన్నగా నవ్వి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తే వాసుదేవ్ గారు, రఘుపతి గారు, సుచిత్ర, సత్య అందరూ కూడా వస్తారు. డైనింగ్ టేబుల్ ఫుల్గా నిండి కనిపిస్తూ ఉంటే ఏంటి బుజ్జమ్మ ఈరోజు స్పెషల్స్ అని అడుగుతారు వాసుదేవ్ గారు. స్పెషల్ ఏమీ లేదు మావయ్య, మన ఇంటికి బుల్లి యువరాణి వచ్చింది కదా, అందుకే అదే స్పెషల్ అని అంటుంది శుభ. మెయిడ్స్ ఇందరున్నారు కదా బుజ్జమ్మ, నువ్వెందుకు ఇంత కష్టపడి ఇవన్నీ వండి పెట్టడం అని అంటూ అడుగుతారు రఘుపతి గారు. నా వాళ్ళకి నేను వండి పెట్టుకోవడంలో అందులో కష్టమేమీ లేదులే తాతయ్య, మీరొచ్చి ఇలా కూర్చోండి అని అంటూ వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ని వడ్డిస్తుంది సుభన.
అందరూ తింటుంటే నువ్వు కూడా కూర్చో అని ఆమె చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుంటాడు వేద్. వేద్ అందరూ ఉన్నారని కసిరి తను తింటుంది. దేవుని తీసుకుని బాయ్ పప్పి సుచిత్ర ముందే చీక్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు వేద్. సిగ్గుతో చచ్చిపోతూ అక్కడ ఉండలేక కిచెన్లోకి వెళ్ళిపోతుంది శుభ. కొడుకు అల్లరికి ముడుచుకున్న కోడల్ని చూసి నవ్వుకుంటూ ఆద్య కోసం జ్యూస్ తీసుకొని వెళ్తుంది సుచిత్ర. ఆఫీస్కి వెళ్ళిన వేద్ వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడంతో లండన్లో తన ఓన్ కంపెనీ హెడ్ బ్రాంచ్ కూడా వైజాగ్కే షిఫ్ట్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటాడు. ఆ విషయమే తండ్రితో కూడా డిస్కస్ చేసి జోన్స్ను లైన్లోకి తీసుకొని ఆర్డర్స్ పాస్ చేస్తాడు వేద్. ఈవినింగ్ గార్డెన్లో కొడుకుతో ఆడుకుంటూ వేద్ కోసం వెయిట్ చేస్తున్న శుభాకు ఒక కారు వచ్చి ఆగటం కనిపిస్తుంది. శుభ చూస్తున్నట్లుగానే అందులో నుంచి జీన్స్, క్రాప్ టాప్తో, హై హీల్స్తో నందిని కారులో నుండి దిగుతుంది. శుభ నందినిని చూసి పాతవి గుర్తు చేసుకుంటే హాయ్ శుభన అని చిన్నగా నవ్వుతూ అంటుంది నందు. హాయ్ నందిని అని శుభ నవ్వితే అక్కడే ఆడుకుంటున్న దేవ్ మమ్మ who is she అని అడుగుతాడు. She is సత్యమాము సిస్టర్ నందిని అని శుభ అంటే డిట్టో వేద్ ప్రింట్లా ఉన్న దేవుని చూసి మోకాళ్ళ మీద కూర్చొని శుభ వైపే చూస్తూ నీ బాబునా అని అడుగుతుంది నందిని. కాదు మా బాబు అన్న వాయిస్కు నందిని శుభ ఇద్దరూ వెనక్కి తిరిగి చూస్తే అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన వేద్ శుభ దగ్గరికి నడుస్తూ అంటాడు. శుభ వేద్ని చూస్తే నందు 2 ఏళ్ల తర్వాత చూస్తున్న వేద్ని చూస్తూ how are you వేద్ అని అడుగుతుంది. Very happy with my family అని నవ్వుతూ చెప్పి యుఎస్ నుండి ఎప్పుడొచ్చావు నందు అని అడుగుతాడు వేద్. Last night వేద్, Aadya delivery అయ్యిందని మమ్మీ చెప్పింది, పాపను చూడాలని వచ్చాను అని అంటుంది నందిని. దేవుని ఎత్తుకొని శుభ కమ్ విత్ మీ అని చెప్పి వెళ్ళిపోతే నందిని తనని ఇంట్లో కూడా రమ్మని పిలవని అతని తీరుకి పాతవి ఇంకా మర్చిపోలేదని అనుకుని లోపలికి నడుస్తుంది. నందు ఎప్పుడొచ్చావే నువ్వు అంటూ సుచిత్ర హాల్లో నుండే ఎదురుగా వచ్చి నందిని చేతిని పట్టుకుని అడుగుతుంది. నిన్న నైట్ వచ్చాను ఆంటీ, ఆద్య అని అడుగుతుంది. అదిగో ఆ రూమ్లో ఉన్నారు పదా అని నందిని చేతిని పట్టుకొని ఆద్య రూమ్కు తీసుకుని వెళ్తుంది సుచిత్ర. నందు how are you, ఎప్పుడో యూఎస్ వెళ్ళిపోయావు మళ్ళీ ఇప్పుడు వచ్చావని ఆద్య అంటే చిన్నగా నవ్వి పాపని ఎత్తుకొని అచ్చం సత్యలాగే ఉంది కదా ఆద్య అని అంటుంది నందిని. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ తీసుకొస్తానని సుచిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆద్య నందిని చేయి పట్టుకొని ఇప్పుడైనా నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు కదా నందు, సత్య నీ విషయంలో చాలా వర్రీ అవుతున్నాడని ఆమెను కన్విన్స్ చేయాలని అంటుంది ఆద్య. నా సంగతి వదిలే, శుభ వేద్ కలిశారు కదా, అమ్మ చెప్పింది, తను మీ అత్తయ్య కూతురేనంట కదా, చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆద్య. అవును నందు, విడదీసిన ఆ దేవుడే మళ్ళీ ఆ ఇద్దరిని కలిపాడు అని అంటుంది ఆద్య. ఈలోపు సత్య రావటంతో ఎలా ఉన్నావురా అని హత్తుకుంటుంది నందిని. ఆ మాట నేను అడగాలి నిన్ను, ఇన్ని రోజుల తర్వాత కమ్ అంటూ హాల్లోకి తీసుకుని వస్తే సుచిత్ర అందరికీ కాఫీలు ఇస్తుంది. కాఫీ తాగుతున్న నందినికి స్టెప్స్ దిగుతూ కనిపిస్తారు వేద్, శుభ. శుభ చేతిని హోల్డ్ చేసి వేద్ నడుస్తూ ఉంటే ఇద్దరిని చూస్తుంది నందు బాధగా. మామ్, మేము బయటికి వెళ్తున్నామంటూ దేవ్ కమ్ అని లేడు పిల్లలా వచ్చిన దేవుని ఎత్తుకొని కమ్ పప్పి అని చేయి పట్టుకొని బయటకు తీసుకుని వెళ్తాడు వేద్. బాధగా మారిన చెల్లెలి భుజం మీద చెయ్యేసి నందు అని అంటే, I am okay సత్య, దేవుడు చాలా స్మార్ట్ కదా, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు అని ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి అంటుంది నందు. చిన్నప్పటి నుంచి వేద్ మీద చెల్లెలు పెంచుకున్న పిచ్చి ప్రేమ తెలుసు కాబట్టి కమ్, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని చెల్లెల్ని తీసుకుని బయటకు వస్తాడు సత్య. వేద్, ఎక్కడికి వెళ్తున్నాం మనం? సర్ప్రైజ్ పప్పి అని కార్ స్పీడ్ పెంచుతాడు వేద్. గెస్ట్ హౌస్కి అయ్యుంటుందని శుభ కామైతే ఆమె అంచనాలు తారుమారు చేస్తూ కార్ బీచ్ దగ్గర ఆపుతాడు. ఈ టైంలో ఇప్పుడు ఎందుకు ఇక్కడికి తీసుకొని వచ్చావు వేద్ అని శుభ అడిగితే, come with me daddy beach అని గెంతులు వేస్తున్న కొడుకునెత్తుకొని బీచ్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు వేద్. కొంచెం ముందు వెళ్ళగానే ఒక టేబుల్, దాని మీద చిన్న కేక్, క్యాండిల్స్, రోజ్ పెటల్స్ చూసి శుభ ఆశ్చర్యంగా వేద్ని చూసి, ఈరోజు నాకు చాలా స్పెషల్ పప్పి అని వేద్ అంటే శుభ అర్థం కాక చూస్తుంది. సేమ్ డే 3 ఇయర్స్ ముందు నిన్ను ఇక్కడే ఇదే ప్లేస్లో ఫస్ట్ టైం చూశాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీ రూపం నా హార్ట్లో నుండి వెళ్లకుండా స్థిరంగా ఉండిపోయింది పప్పి. కన్నీటితో చూస్తూ వేద్ను హక్ చేసుకుంటుంది శుభ. వేద్ కూడా శుభను హక్ చేసుకుంటే డాడీ అంటూ పరుగున వస్తాడు దేవ్. వాడిని కూడా కలిపి హక్ చేసుకొని, అనుకోకుండా నా లైఫ్లో వచ్చావు, అన్నీ నువ్వే అయ్యేలా నా లైఫ్నే మార్చేశావు, thank you ప్రయు అని అంటుంది శుభ. నవ్వి ఆమె నుదుటిన కిస్ చేస్తే దేవ్ నవ్వుతూ, మమ్మ ఇప్పుడు నువ్వు కూడా డాడీకి కిస్ ఇవ్వు అని అంటాడు క్లాప్ చేస్తూ. నవ్వుతూ వేద్ బుగ్గకు ముద్దిచ్చి తర్వాత కొడుక్కి కూడా ముద్దిస్తుంది. కమ్ అంటూ కేక్ కట్ చేయించి ఆమెకు తినిపించి అతను తినిపించుకొని కొడుక్కి ఇద్దరూ కలిపి పెడితే వేద్ మొబైల్ దేవ్ తీసుకొని డాడీ మమ్మ స్మైల్ అని సెల్ఫీ పిక్స్ తీస్తాడు. దేవ్ ఇసుకతో ఆడుకుంటుంటే గడ్డానికి చేయి పట్టుకొని చూస్తుంది శుభ. వేద్ ఏంటి అని కనుబొమ్మలు ఎగరేస్తే అప్పుడు ఏడిపించిన వేద్నైనా నన్ను ఇప్పుడు ఇంతలా సంతోషంలో ముంచేసింది అన్న అనుమానం పుడుతోంది నాకు. పక్కనే కూర్చున్న శుభ నడుమును రెండు వేళ్ల మధ్య నలిపేసి, అనుమానమే అక్కర్లేదు, నేను ఆ వేద్నే, కాకపోతే నీ ఇన్నోసెన్స్తోనే నన్ను ఇలా మార్చేశావు పప్పి అని అంటాడు వేద్. కానీ నాకొక మిగిలిపోని కోరిక ఒకటి ఉంది అని అడుగుతుంది శుభన. మరి శుభన ఏమడుగుతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో.